పాయింట్ వచ్చామండి అలా సార్.
సార్ సార్
అన్న కొద్దిగా సైడ్ ఇచ్చాను.
అక్కడ ఒకరి మీద ఒకరి మీద ఇది అయిపోతుంది సార్.
అలా ఉంచు.
మళ్ళీ మీరే పెట్టుకుని మాట్లాడితే మళ్ళీ మాస్క్ తీయండి సార్ అంటారు. ఒక లడ్డు ఒక లడ్డు.
Okay sir, okay.
ఈరోజు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ఒక వైతాళికులు, ఆధునిక భారతదేశ నిర్మాణంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ 64వ వర్ధంతిని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఈరోజు అంబేద్కర్ భావజాలానికి పూర్తి భిన్నమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది కేంద్రంలోని. ఆయన ఏదైతే మనువాద భావజాలాన్ని వ్యతిరేకించాడో ఈరోజు ఆ మనువాదులే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళే ఈరోజు అంబేద్కర్ని కొనియాడి అంబేద్కర్ ఎక్కడైతే ఆయన విగ్రహాలకు దండేయడం కాదు, ఆయన ఎక్కడైతే జన్మించాడో ఆ ప్రాంతానికి పోయి నరేంద్ర మోడీ గారు ఘనంగా మేమంతా అంబేద్కర్ వారసులం అని చెప్పని చెప్పుకుంటూ ఆయన రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు భారతదేశ రాజ్యాంగం అన్నది స్వేచ్ఛ సౌభ్రాతృత్వాలకి ప్రతీకగా ఉన్నది. అలాగే భావ ప్రకటన స్వేచ్ఛకి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి అంశం అందులో పొందుపరిచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ 64వ అధ్యక్షత వహిస్తున్నటువంటి సంతాప రాంబాబు గారికి,
లౌకికవాదానికి ప్రధానమైనటువంటి పీట వేశారు. అసలు భారతీయ తాత్విక చింతనలోనే లౌకికవాద భావన ఉందని చెప్పని ఆ రోజు రాజ్యాంగ నిపుణులు అందరూ భావించారు. ఈరోజు దానికి భిన్నంగా ఈ దేశాన్ని ఏకమత రాజ్యంగా తీర్చిదిద్దడం కోసం నియంతృత్వ పోకడల వైపు దారితీస్తున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
మాధవ్ గారికి, నగరాధ్యక్షుడు రాజేంద్ర గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం మోడీ గారు అదే ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నో విధాలు ముందుకు తీసుకెళ్తున్నారు.
ఒక పక్క అంబేద్కర్ అని కొనియాడుతూనే మరొక పక్క అంబేద్కర్ ఆశయాలకి భిన్నంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అందరూ అంబేద్కర్ని ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారు తప్ప అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ ఏనాడు గౌరవం లేదు.
భావ ప్రకటన స్వేచ్ఛను హరించారు.
ఏమన్నా గౌరవం ఇచ్చిందంటే ఒక భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మోడీ గారి నేతృత్వంలో ఆయన
అలాగే స్వేచ్ఛ సౌభ్రతత్వాలను కూడా పూర్తిగా హరించేటటువంటి పద్ధతుల్లో ఒక నియంతృత్వ ధోరణి వైపు ఈరోజు ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి కేంద్రంలోని పాలకులు ఇప్పటికైనా అంబేద్కర్ ఏ స్ఫూర్తితో అయితే భారత రాజ్యాంగాన్ని రచించారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా పరిపాలన చేయాలని చెప్పని కోరుతున్నాం. లేకపోతే ఖచ్చితంగా ప్రజలే తగిన బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అటు ఉత్తరప్రదేశ్ కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో హత్రాస్ లాంటి ఘటన, దళితులకి పట్ల జరుగుతున్నటువంటి దాడులు, వాళ్ళ పట్ల చూపిస్తున్నటువంటి కనపరుస్తున్నటువంటి వివక్షత, ఇవన్నీ వాటి మీద సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు కూడా దాని మీద మాట్లాడటం లేదు. మరో పక్కన కేంద్రం తీసుకొచ్చినటువంటి ఏవైతే వ్యవసాయ చట్టాలు ఉన్నాయో వ్యవసాయ చట్టాలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మొత్తం ఈరోజు దేశ రాజధానిని ముట్టడి చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. గత 10 రోజుల నుంచి మొత్తం రైతాంగం అంతా, దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగం అంతా వాళ్ళ మీద, వాళ్ళ సమస్యల మీద ప్రతిస్పందించడానికి ఈరోజు దేశ ప్రధానమంత్రి గారికి అసలు ఖాళీ లేనటువంటి పరిస్థితి ఉంది. ఆయన దీని నుంచి వ్యాక్సిన్ వైపు లేకపోతే పార్లమెంటు భవన శంకుస్థాపన వైపు ఇవన్నీ మాట్లాడుతున్నారు తప్ప ఈరోజు ఈ దేశంలో ప్రజలందరికీ తిండి పెట్టేటటువంటి రైతాంగాన్ని, రైతాంగ సమస్యల పరిష్కారానికి సంబంధించి కనీసమైన సమయం కేటాయించలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఈ పరిపాలన, ఈ విధానాలు, ఈ వ్యక్తిగత పోకడలు ఇవన్నీ కూడా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆలోచనలకి భిన్నమైనటువంటి ఇది సరైంది కాదు. ఆయన ఏ ఉద్దేశంతోనైతే ఈ రాజ్యాంగాన్ని రచించారో, రాజ్యాంగంలో మౌలిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, భావప్రకటన స్వేచ్ఛ, వాటన్నిటినీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పరిరక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉన్నాయని చెప్పని, ఆ వైపు కృషి చేయాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి పద్ధతుల్లో మా యొక్క చర్యలతో ముందుకు వెళ్తామని చెప్పని, నడుస్తామని చెప్పని మీకు తెలియజేస్తాం.
ఓకే.